ప్రభాస్ బిగ్గెస్ట్ పాన్ ఇండియా ప్రాజెక్టులు రెండింటి నుంచి కూడా వాకౌట్ చేశాక దీపికా పదుకోన్ మీద విమర్శలు వ్యక్తమయ్యాయి. అయితే తనను తాను సపోర్ట్ చేస్తూ తాజా ఇంటర్వ్యూలో వ్యాఖ్యలు చేశారు ఆవిడ. నిజాయితీగా చెప్పాలి అంటే ఎంత ఫేమ్ కావాలి, ఎన్ని విజయాలు రావాలి, ఇంకెన్ని డబ్బులు ఆశించాలి? ప్రస్తుతం నేనున్న ఈ దశలో అవేమీ అవసరం లేదు. ఇప్పుడు 100 కోట్ల సినిమాలు కాదు, ఆ మాటకొస్తే 500 నుంచి 600 కోట్ల సినిమాలు కూడా కాదు. శక్తివంతమైన దర్శక రచయితలు, ప్రతిభావంతులైన నటీనటులతో చేసే సినిమాలపైన మాత్రమే దృష్టి పెట్టానని దీపికా పదుకోన్ చెప్పారు. ప్రభాస్ సినిమా అంటే మినిమం 500 కోట్ల కలెక్షన్లు రాబడతాయి. ఫ్లాప్ సినిమాలు సైతం వందల కోట్లు ఓపెనింగ్స్ రాబడతాయి. ఆయన సినిమాలు రెండింటి నుంచి తప్పించిన తర్వాత తనకు 500 నుంచి 600 కోట్ల సినిమాలు అవసరం లేదని దీపికా పదుకోన్ చెప్పడం చూస్తుంటే ఆ రెండు సినిమాలపైన పరోక్షంగా కామెంట్ చేశారని అనుకోవాలని విశ్లేషకులు భావిస్తున్నారు.